హాయ్ అండి, welcome to Sai Chandrika mobile showroom Darsi. మన షోరూంలో ఒక ఒప్పో నుంచి ఒక సరికొత్త మోడల్ అండి, ఒప్పో F29 అండి. ఒకసారి ఇది మనకి లైవ్ ఫోన్ అండి, ఒకసారి మీరు కూడా చూడండి. లైవ్ ఫోన్ అండి, డమ్మీ ఫోన్ కాదండి. ప్రతిదీ కూడా వర్కింగ్ అండి, కెమెరా కానీ టోటల్గా అన్ని. దీనికి మనం ఒకసారికి మనము ఒక మంచి ఒక టెస్ట్ చేస్తాం చూడండి. ఒకసారి ఇట్లా అండి అన్న, ఇది ఫోన్ ఒరిజినల్ ఫోన్ ఏనా ఇది?
ఒరిజినల్.
ఒకసారి చూడండి, ఒరిజినలేగా, వర్కింగేగా.
ఒరిజినల్.
ఇప్పుడు ఇదేంటి అన్నాయి?
Tea tea.
Tea వేడిగా ఉన్నాయా చల్లగా ఉన్నాయా?
వేడిగానే ఉంది.
బాగా వేడిగా ఉన్నాయా? ఒకసారి మీరు దీని మీద పోస్తారా? చాలా అంటే చాలా హాట్ టీ అండి, జాగ్రత్త అన్న, కాలిద్ది.
చాలా వేడిగా ఉంది.
చాలా వేడి ఉన్నాయా?
చాలా వేడిగా ఉంది.
లైవ్ ఫోన్ అండి అది. పోసేసేయండి, ఏం కాదు, పోసేసాడండి.
పాలు వేడిగా ఉన్నాయి.
పాలు వేడిగా ఉన్నాయి చల్లగా ఉన్నాయా? అది కూడా ఓపెన్ చేసిపోయింది మీ చేత్తో. ఓ చాలా వేడిగా ఉన్నాయిగా.
చాలా వేడిగా ఉంది.
ఓ ఒకసారి చూడండి, పొగలు కూడా వస్తున్నాయి. చాలా అంటే చాలా వేడిగా ఉన్నాయి. ఆల్రెడీ మొబైల్ కూడా మనకి రన్నింగ్ లో ఉంది, ఒకసారి మీరు కూడా చూడొచ్చు. టచ్ కూడా సూపర్ వర్క్ చేస్తుందన్న, వర్క్ చేస్తుందా?
వర్క్ చేస్తుంది.
ఏది వేడి వేడి టీ పోసాము, వేడి వేడి పాలు పోసాము. ఏం పేరు అన్న మీ పేరు?
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి. మన దగ్గర మొబైల్ కొనడానికి వచ్చారా?
అవును.
ఏ ఊరు?
లింగన్నపాలెం.
లింగన్నపాలెం శ్రీనివాసరెడ్డి. సార్ మీరు ఇది పాలు వేడివేడిగా ఉన్నాయి, మళ్ళీ పోసాం చూడండి.
వేడిగానే ఉన్నాయి.
వేడి వేడి టీ కూడా పోసామండి. ఇలాంటి ఫోన్ ఎక్కడా లేదండి. సరికొత్తగా మనకి ఒప్పో నుంచి ఒప్పో F29 అండి. అతి త్వరలోనే మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో అవైలబుల్లోకి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రీ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో. కంప్లీట్గా ఇది మనము పాలు పోసాము, అదేవిధంగా వేడి వేడి టీ పోసాము. మీకు కంప్లీట్గా వర్క్ చేస్తుందో చూసుకోవచ్చండి. మామూలుగా ఏదైనా చిన్న వాటర్ పడితేనే టచ్ వర్క్ చేయదు. వర్క్ చేస్తుందన్న,
వర్క్ చేస్తుంది.
చాలా అంటే చాలా స్మూత్గా ఉంది డిస్ప్లే కూడా. కెమెరా కూడా చూద్దాం ఒకసారి. ఇదేంటిదన్నా ఇది?
థమ్స్అప్ ఉంది, కూలింగ్ ఉంది, హెవీగా ఉంది.
కూలింగ్ ఉందా లేదా చూడండి. ఎంత కూలింగ్ ఉంది? బాగా చల్లగా ఉందా? మీ చెప్తే మీరు ఓపెన్ చేసి ఒకసారి పోయండి, పోసేసేయండి. పోయింది, పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. ఒప్పో నుంచి ఒక సరికొత్త మోడల్ అండి. సరికొత్త మోడల్స్కి అదేవిధంగా సరికొత్త ఫీచర్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఏదైనా ఉందంటే అది కేవలం మన ఒప్పో బ్రాండే అండి.
నీళ్ళలో పడ్డ
కంప్లీట్గా వర్క్ చేస్తుందండి టచ్ కూడా. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు దీన్ని. చాలా అమేజింగ్ అండి, బెస్ట్ ఫీచర్స్ ఇచ్చాడు. మనం ఏమేమి పోసామన్నా శ్రీనివాస్ రెడ్డి అన్న? వేడి వేడి టీ పోసాం,
వేడి వేడి టీ పోసాము, వేడి వేడి పాలు పోసాము, చాలా కూలింగ్ థమ్స్అప్ పోసాము.
చాలా చల్లగా ఉండేటువంటి థమ్స్అప్ పోసాం. సూపర్ అంటే సూపర్ కండిషన్ అండి ఫోను. కంప్లీట్ వాటర్ అండి. ఒకసారి మీరు క్లియర్గా కూడా చూడొచ్చు. జనరల్గా మనము గుళ్ళల్లో గోపురాల్లో వాటికి పాలాభిషేకం అట్లా చేస్తాము. ఇక్కడ ఒప్పో F29 మొబైల్కి మనము పాలు, అదేవిధంగా మీ స్పీకర్ కూడా చెక్ చేసుకోవచ్చు.
దీని ఫీచర్స్ చూస్తే మర్చిపోతుందండి ఒప్పో F29.